చరణ్ ఏమో అర్జెంటుగా ఆల్బమ్ రికార్డింగ్ పని మీద ఇక ఎండి ఫోన్ చేసేసరికి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అయితే కార్ ఏమో బ్రేక్ డౌన్ అయిపోతుంది. ఇక ఆ ప్లేస్లో సిగ్నల్ కూడా సరిగ్గా లేక క్యాబ్ బుక్ చేసుకోలేకపోతూ ఉంటే ఆఖరికి అక్కడ పల్లవి సైకిల్ మీద ఉంటుంది కదా, ఇక తను లిఫ్ట్ తీసుకుంటాడనమాట. ఇక పల్లవి సైకిల్ తొక్కుతూ ఉంటే వెనకాలే చరణ్ కూర్చుంటాడు. ఇక అలాగా పల్లవి సైకిల్ తొక్కుతూ తీసుకెళ్తూ ఉంటే ఇక రోడ్డు మీద ఇద్దరు వ్యక్తులు ఇక చరణ్ని కామెంట్ చేస్తూ ఉంటారు. ఒరేయ్ వాడిని చూడరా, తాటి చెట్టు అంతున్నాడు, ఆడపిల్ల సైకిల్ తొక్కుతూ ఉంటే వెనక్కి కూర్చున్నాడు సిగ్గు లేకుండా అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఆ మాట చరణ్కి వినిపిస్తుంది. పల్లవి సైకిల్ ఆపు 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 అని చెప్పి ఆపిచ్చేస్తాడు. ఏమైంది చరణ్, వెళ్ళాలి కదా అర్జెంటుగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నువ్వు దిగు నేను తొక్కుతాను అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఎందుకు అని చెప్పి పల్లవి అంటుంది. ఎందుకంటే ఆడపిల్లలాగా వెనక్కి కూర్చున్నాడు మగాడయుండి సైకిల్ తొక్కకుండా అని చెప్పి అందరూ కామెంట్ చేస్తున్నారు అని చెప్పి చరణ్ అంటాడు. వాళ్ళేదో అనుకుంటే మనకెందుకు, పోనీ వదిలేసేయి అని చెప్పి పల్లవి అంటుంది. ఆహా లేదు, నువ్వు వెనక్కి కూర్చో నేను తొక్కుతాను అని చెప్పి చరణ్ అంటాడు. సరే నీ ఇష్టం అని చెప్పి పల్లవి సైకిల్ వెనక్కి కూర్చుంటుంది. ఇక చరణ్ తొక్కడానికి ట్రై చేస్తూ ఉంటే సైకిల్ ఏమో ముందుకు కదలదు. రెండు మూడు సార్లుగా ట్రై చేస్తూ ఉంటాడు, ఇక సైకిల్ ముందుకు కదలదు. మరి చూడాలి కమింగ్ ఎపిసోడ్లో మరి సైకిల్ తొక్కగలుగుతాడా లేదా చరణ్ అనేది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.